ప్రభావం ఎలా చూపుతాయి అనేది ఒక పాయింట్. ఈరోజు దాదాపు పిల్లలు ఎవరి నియంత్రణలో కూడా లేరు, తల్లిదండ్రుల నియంత్రణలో లేరు, ఉపాధ్యాయుల నియంత్రణలో లేరు, సమాజం నియంత్రణలో లేరు. వాళ్ళంతా కూడా సామాజిక మాధ్యమాల నియంత్రణలో ఉన్నారు. ఐడెంటిటీ క్రైసిస్లో ఉన్నారు. ఏం చేస్తే అందరూ గుర్తిస్తారో వాడు ఆ పని చేస్తున్నాడు. ఫ్యాన్ ఇరగొట్టడం, లైట్ ఇరగొట్టడం, ఇది పగలగొట్టడం. దీనికి పరిష్కారం ఏంటి అని అంటే పుస్తకము తప్ప వేరే పరిష్కారం లేదు. నేను ఈరోజు కథా రచయితగా, నవల రచయితగా ఎంతో కొంత రాస్తూ ఉన్నాను అంటే అది నాకు లైబ్రరీ పెట్టినటువంటి జ్ఞానభిక్ష. ఆరవ తరగతి నుండే నేను ప్రతిరోజు లైబ్రరీకి వెళ్ళేవాడిని. లైబ్రేరియన్కు నా మీద ఎంత ప్రేమ ఉండేదంటే నా చదువువాని తనాన్ని చూసి ఆంధ్రభూమి, ఆంధ్రపత్రిక, ఆంధ్రజ్యోతి, ఆంధ్రప్రభ ఈ నాలుగు వారపత్రికలు గురువారం రోజు వచ్చేవి. నేను స్కూల్ నుండి సాయంత్రం నాలుగు నలభైకి వదిలితే ఐదుకు ఇంటి లైబ్రరీకి వచ్చేవాడిని. మధ్యాహ్నం పదకొండు గంటలకు ఆ పుస్తకాలు వచ్చినా అన్నిటికీ సీల్ వేసి ఆ నాలుగింటిని ఆయన దాచిపెట్టేవాడు. నేను చదివిన తర్వాతనే మిగిలిన టేబుల్ మీద తెచ్చిపెట్టేవాడు అనమాట. అంటే నేను ఆ లైబ్రరీలో చదవడంలో ఆయన అభిమానాన్ని అంత పొంది ఉన్నాను. కాబట్టే నేను ఒక మనిషిని కాగలిగాను, నేను ఒక కథా రచయితను కాగలిగాను, నేను ఒక టీచర్ కాగలిగాను. ఏదైనా ఉంది అని అంటే అది ఆ లైబ్రరీ. నేనే ఒక ఎగ్జాంపుల్ లైబ్రరీ యొక్క ప్రాధాన్యతను చెప్పడానికి. ఇది మొదటి విషయం నేను చెప్పదలుచుకున్నది. రెండవ విషయం ఏమిటంటే, ఈరోజు తల్లిదండ్రులు ముఖ్యంగా ప్రైవేటు పాఠశాలల్లో మనం పిల్లలను చదివిస్తుంటున్నాం. మనం ఎవ్వరం కూడా బుక్ రీడింగ్ యొక్క ప్రాధాన్యతను గురించి పట్టించుకోవడం లేదు. యాజ్ వెల్ యాజ్ ప్రభుత్వ పాఠశాలల్లో కూడా నాకు ఉన్నటువంటి, ఇప్పుడు నేను ప్యాలగుత్తి అనే గ్రామంలో high school teacher, high school ప్రధాన ఉపాధ్యాయునిగా పనిచేస్తున్నాను. నా పర్సనల్ ఎక్స్పీరియన్స్ ఏంటంటే, మా పుస్ మా మా లైబ్రరీలో ఒక రెండు వేల పుస్తకాలు ఉన్నాయి. ఒకరోజు ప్రేయర్లో పిల్లలకు వచ్చి అనౌన్స్ చేశాను, మీరు ఎవరైనా వచ్చి పుస్తకం తీసుకోవచ్చు, నా టేబుల్ దగ్గర ఉన్నటువంటి దాంట్లో మీరు ఏది తీసుకుపోతున్నారో రాయండి, మళ్ళీ తెచ్చినప్పుడు ఎప్పుడు తెచ్చారో రాయండి, మీరు తీసుకోవచ్చు అని చెప్పాను. చెబితే ఆరవ తరగతిలో అరవై ఎనిమిది మంది పిల్లలు ఉంటే అరవై ఎనిమిది మంది పిల్లలు వచ్చారు తీసుకోవడానికి, పుస్తకం తీసుకోవడానికి. పదో తరగతి నుంచి ఒక్కడు రాలే.
అంటే ఈ ఐదు సంవత్సరాల పాఠశాల జీవితం వాడిని లైబ్రరీ వైపు చూడకుండా చేసింది అనిపించింది నాకు. ఈ ఆరో తరగతి పిల్లలు కూడా పదికి వచ్చేటప్పటికి ఎవడు రాడేమో అనిపించింది నాకు. అయితే నేనేం చేశానంటే ప్రతిరోజు ఇట్లా చెప్పడం వలన ఈరోజు మా పాఠశాలలో ఉన్న ప్రాక్టీస్ ఏమంటే కనీసం ముప్పై మంది పిల్లలు రెగ్యులర్గా మా లైబ్రరీలో బుక్స్ ఇంటికి తీసుకెళ్ళి చదివి మళ్ళీ తెచ్చి ఆడబెడతారు. నేను ఏదైనా పనిలో ఉంటే సార్ మాకు ఒక ఐదు నిమిషాలు టైం కేటాయిస్తావని అడుగుతారు. ఎందుకు అని అంటే ఆ పుస్తకంలో ఉన్న విషయం నాకు చెప్తారు అనమాట వాళ్ళు. నేను ఏం చదివారు, అందులో ఏముంది అని అడుగుతున్నాను. దీని వలన ఒక ముప్పై నలభై మంది పిల్లలు మా పాఠశాలలో ఫెరోషియస్ రీడర్స్గా తయారయ్యారు. ఈ ప్రాక్టీస్ మన పాఠశాలలో మనం అందరం చేయాలా? ఇది రెండో పాయింట్. మూడో పాయింట్ ఏంటంటే కార్యాచరణకు సంబంధించింది. ఈ కార్యాచరణలో రచయితలు ఇన్వాల్వ్ కావాలి, పబ్లిషర్స్ ఇన్వాల్వ్ కావాలి, పబ్లిక్ పార్టీస్ అన్నీ కూడా పొలిటికల్ పార్టీస్ ఇన్వాల్వ్ కావాలి, ఉపాధ్యాయ సంఘాలు ఇన్వాల్వ్ కావాలి, స్వచ్ఛంద సంస్థలు ఇన్వాల్వ్ కావాలి, తల్లిదండ్రులు ఇన్వాల్వ్ కావాలి. ఈ లైబ్రరీలను కాపాడుకోవాల్సిన, విస్తృతం చేసుకోవాల్సిన బాధ్యత మనందరి మీద ఉంది. ఇప్పుడు చక్రం మన మహేంద్ర వీళ్ళు బిఎల్ఐసి కోర్సులు చేశారు. ఒకప్పుడు మేము డిగ్రీ చదివేటప్పుడు బిఎల్ఐసిలో సీట్ రావాలి అని అంటే, లైబ్రరీ ఇన్ఫర్మేషన్ సైన్సెస్ దాంట్లో సీట్ రావాలంటే ఎంతో నాలెడ్జ్ ఉంటే తప్ప సీట్ వచ్చేది కాదు. సీట్ వచ్చిందంటే ఉద్యోగం వచ్చినట్లు లెక్క ఉండేది అప్పట్లో. కానీ ఈరోజు బిఎల్ఐసి చేసినటువంటి నిరుద్యోగులు అందరూ కూడా ఎటువంటి ఉద్యోగాలు నియామకాలు లేకుండా నిరుద్యోగులుగా ఉన్నారు. మహేంద్ర లాంటి వాళ్ళు ఈరోజు ఒక ఉద్యమాన్ని బయట నడుపుతున్నారు, లైబ్రరీ పోస్టులను ఫిలప్ చేయాలని చెప్పేసి. వాళ్ళని కూడా మనం కో కోఆర్డినేట్ చేసుకోవాలా. ఉపాధ్యాయ సంఘాలు కలవాలా, ఈ సంస్థలు కలవాలా, రాజకీయ పార్టీలు కలవాలి. తల్లిదండ్రులుగా చేస్తే ఖచ్చితంగా ఈ సమాజంలో భవిష్యత్ తరాల పిల్లల గురించి మనం ఏమైతే భయపడుతున్నామో అది కొంత నివారణ పొందడానికి ఒక మార్గంగా ఇది ఉపయోగపడుతుందని చెప్పేసి నేను ప్రగాఢంగా నమ్ముతూ నాకు ఈ అవకాశం ఇచ్చినటువంటి నిర్వాహకులకు ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.
ఆ మార్పు జరుగుతున్న క్రమంలో మన వైపు నుంచి ఎటువంటి పోరాటము జరగలేదు. అక్కడ జరిగినటువంటి ఆ మార్పు వల్ల ఏమైపోయింది?
సాహిత్య పరిశోధకులు, రచయితగా, పిల్లల రచయితగా, పిల్లల్ని చదువరులు చేయటంలో ఎంతో సంచలనంగా కృషి చేస్తున్నటువంటి హరికృష్ణన్, మా ప్రహ్లాద, తర్వాత పెద్దలు భాషా యోధులు.
శర్మ గారు, అదేవిధంగా చంద్రశేఖరరావు గారు గ్రంథాలయ ఉద్యమ సారథులు, వాళ్ళు మనందరికీ ఆదర్శం. ఇలా డిఎస్పి గారు, ముందున్నటువంటి ఎందరో రచయితలు, సూర్య గారు, మా సత్యనారాయణ గారు, ఇక్కడ వేదిక మీద నుంచి వెళ్ళారు మన మారుతి గారు, వారికి అందరికీ పేరు పేరున నమస్కారం. మంచి ఎండలో రాయలసీమలో సమానంగానే మంచి ఎండలో వెళుతున్నారు, అక్కడ వస్తారా అన్నారు. అది రాయలసీమ కడుపు నిండినటువంటి మన కోనసీమ కాదు, అదేవిధంగా మన మధ్యాంధ్రప్రదేశ్ కాదు, అది కరవు కాటకాలతో తల్లడిల్లేటటువంటి కోన నేర్చుకోవాలనేటటువంటి తపన, జీవితం కోసం పోరాటం ఉండేటటువంటి గడ్డ మీదకి నేను వెళుతున్నాను, అక్కడ వస్తారు అని చెప్పి చెప్పొచ్చాను. అదేవిధంగా మీరందరూ పేరు పేరు నా ధన్యవాదాలు చెప్తా ఉన్నాను. ఇందాక మారుతి గారు చెప్పారు ఏమిటంటే, ఏ విధంగా తన పుస్తకాల మధ్య సాహిత్యాభిలాషతో పెరిగాను. నేను కూడా మా నాయన గ్రంథాలయ అధికారిగా పనిచేసిన వాడు. పుస్తకాల పొత్తిళ్లలో, పుస్తకాల వాసనలో పెరిగినటువంటి వాడిని. అందుకనే నేను సాహిత్య పఠనానికి అలవాటు పడి నా చిన్నతనం నుంచే స్కూలు విద్యార్థిగానే రచనా వ్యాసంగం ప్రారంభించాను. ఆ తర్వాత అభ్యుదయ రచయితల సంఘ ఉద్యమంలోకి వచ్చాను. రచయితగా దీన్ని రచయితగా, నాటకకర్తగా, అరసం ఉద్యమంలో భాగస్వామిగా ఈరోజు డెబ్బైవ ఏట నేను నిలబడి ఉన్నాను. ఆ రోజు పొత్తిళ్లలో పెరిగినటువంటి పుస్తకాల పొత్తిళ్లలో పెరిగిన వాడినే ఇవాళ పుస్తకాలకు వచ్చినటువంటి సంక్షోభాన్ని చూసి పుస్తకమే నా కన్న తల్లిలాగా నా తల్లి కోసం నేను ఊరూరా బయలుదేరి ఉద్యమంలో భాగస్వామినయ్యాను. దానికి అందరూ సహకరిస్తూ ఈ ఉద్యమానికి చేయూతగా ఉండటం ఒక శుభసూచకం.
ముఖ్యంగా నేను చెప్పదలుచుకున్నది ఏమిటంటే, ఈ ఉద్యమంలో ఈ ఉద్యమాన్ని గురించినటువంటి నేపథ్యం మీ తరానికి తెలియటం లేదు, తెలియదు. ఆ మధ్య కొద్ది నెలల క్రితం ఆదోని వెళ్ళినప్పుడు ఒక చిన్న సభ విద్యార్థుల మధ్య ఏర్పాటు చేస్తే అక్కడ ఉన్న విద్యార్థుల్ని మీ ప్రాంతంలో మీకు తెలిసిన రచయిత పేరు చెప్పండి అని అడిగాను. అందరూ తలలు వేలాడేశారు, ఏ ఒక్క పేరు చెప్పలేకపోయారు. అరే ఇదేమిటి, ఇవాళ రాయలసీమలో బ్రహ్మాండమైనటువంటి రచయితలు మధురాంతకం రాజారాం గారు లాంటి వాళ్ళు, సింగమనేని నారాయణ గారు లాంటి వాళ్ళు, పులిగంటి కృష్ణారెడ్డి లాంటి వారు, ఇంకా ఎందరెందరో అష్టావధానాలు చేసినటువంటి గొప్ప గొప్ప భాషా పండితులు ఉన్న చోట మా తెలుగు తల్లికి మల్లెపూదండని రాసినటువంటి శంకరంబాడి సుందరాచార్యులు ఉన్న ప్రాంతంలో ఒక్క పేరు చెప్పలేదు ఏమిటని చిన్న ఆశ్చర్యపోయి వాళ్ళకి నేను చెప్పాను, బాబు పుస్తకమే ప్రధానం కాదు, చదువే కాదు. ఒక మహాశాస్త్రవేత్త చెప్పాడు, పాఠశాలలో నేర్చుకునేటటువంటి పుస్తకము చదువే కాదు, పాఠ